నమస్తే, welcome to our channel. Chandrababu Naidu గారు కట్టించినటువంటి ప్రజావేదికను సీఎంగా jagan mohan reddy కూల్చివేసి నేటికి ఆరు సంవత్సరాలు. మరి దీనిపైనే nara lokesh గారు ట్వీట్లో ప్రస్తావిస్తే దాన్ని ఉద్దేశించి వైఎస్ఆర్సీపీ ఒక ట్వీట్ చేసింది. అసలు పర్యావరణాన్ని కాపాడాల్సిన ప్రభుత్వాలే పర్యావరణానికి తూట్లు పొడుస్తూ ఈ విధంగా కట్టడాలు చేస్తే మేము దాన్ని అడ్డుకుంటే మా పైన దుష్ప్రచారమా అంటూ వైసీపీ చేసినటువంటి ట్వీట్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Appasani Rajesh గారు. నమస్తే.
నమస్కారం.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ను నవ్యాంధ్రప్రదేశ్గా ముందుకు తీసుకెళ్లాలని ఏదైతే ప్రజావేదికను నిర్మించారో, సీఎంగా jagan mohan reddy అధికారంలోకి రాగానే ఆ ప్రజావేదికను కూల్చివేయడం జరిగింది సార్. మరి నేటికి ఆరేళ్ళు అవుతుంది. దీని గురించే nara lokesh గారు ట్వీట్లో ప్రస్తావిస్తే దానికి బదులుగా వైసీపీ అసలు పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది, దాన్ని అతిక్రమిస్తూ ఈ ప్రజావేదిక కట్టడమే కాకుండా దానిపైన చర్యలు తీసుకున్నందుకు మా పైన దుష్ప్రచారాలా అంటూ కొన్ని సంఘటనలను ఉదాహరిస్తూ ఒక ట్వీట్ పెట్టింది సార్. అసలు ఈ ట్వీట్ని ఏ విధంగా చూడాలంటారు? అసలు వైసీపీ పర్యావరణం గురించి మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ప్రజావేదిక కూల్చివేత గురించి nara lokesh గారు ప్రస్తావించిన అంశంలో వైసీపీ అఫీషియల్ నుంచి వాళ్ళు స్పందిస్తూ వాళ్ళ ట్వీట్లో కేరళలో కూల్చివేయబడ్డ కట్టడాల గురించి, నోయిడాలో కూల్చివేయబడ్డ కట్టడాల గురించి మాట్లాడుతున్నారు. అంటే అక్కడ పర్యావరణ ఉల్లంఘనలు జరిగిన మేరకు సుప్రీంకోర్టు ఆదేశాలతో అక్కడ కూల్చివేతలు జరిగాయి కదా అంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో పర్యావరణ ఉల్లంఘనల గురించి ఎప్పుడు మాట్లాడలేదే. ఎందుకంటే ఇదే jagan mohan reddy గారు పాలకుడుగా ఉండగా కాకినాడ తీర ప్రాంతంలో మడ అడవుల్ని నరికేసి పేదలకు సెంటు స్థలాల పేరిట ఇచ్చారు. మరి ఇది దాన్ని పర్యావరణ ఉల్లంఘన అంటారా? చివరికి కోర్టు ఏమని తీర్పు చెప్పింది? అలాగే అదే తూర్పుగోదావరి జిల్లాలో ఆవ భూముల్ని ఇళ్ల పట్టాల కింద ఇచ్చారు, ముంపు ప్రాంతాలు. మరి దాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు? అదే సందర్భంలో ఇక్కడ మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన పాలనా హయాంలో నిర్మాణం చేసిన ఏకైక కట్టడం ఈ ప్రజావేదిక, అంటే ఆ కరకట్ట వెంబడి. అయితే ఇక్కడ గమనించుకోవాల్సిందేంటి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్నారు. మనం ప్రకాశం బ్యారేజ్ వైపు నుంచి కరకట్ట మీదకి ఎంటర్ అయిన తర్వాత ఇస్కాన్ వాళ్ళ నిర్మాణం ఉంది. చంద్రబాబు నాయుడు గారి ఇల్లు దాటిన తర్వాత మంతెన సత్యనారాయణరాజు గారి ఆశ్రమం ఉంది. మరి అవన్నీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నివాసం ఉంటున్న ఇల్లు, ఇవన్నీ ఈ ప్రజావేదిక నిర్మాణానికంటే ముందు జరిగిన నిర్మాణాలు. ఎవరి హయాంలో జరిగిన నిర్మాణాలు? వీళ్ళ నాయన రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నివాసం ఉంటున్న ఇంటికి కూడా ఆయన పాలనా హయాంలో ఇచ్చిన అనుమతులే. మరి అది నదీ గర్భంలో ఉండుంటే, పర్యావరణ ఉల్లంఘనకు పాల్పడుతూ ఉంటే, మరి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఏ క్విట్ప్రోకోతో వాటికి అనుమతులు ఇచ్చింది? అంటే ఇవాళ ఈ ప్రజావేదిక కూల్చివేతను ప్రశ్నించిన లోకేష్ గారిని వైసీపీ పార్టీ క్విట్ ప్రోకోతో ఈ భవనం మీరు హస్తగతం చేసుకున్నారు అంటున్నారు.
ఆ భవనం ఇప్పటికీ లింగమనేని రమేష్ గారిదే. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఆయనకు అద్దె చెల్లించి ఆ ఇంట్లో ఉంటున్నారు. వీళ్ళ హస్తగతం కాల, దాని యజమానులు వీళ్ళు కాదు. ఆ భవనం చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి దఖలు పడింది అని చెప్పని డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఏదైనా వీళ్ళ దగ్గర ఉంటే అప్పుడు వీళ్ళు మీరెందుకు ఈ భవనం మీరు దక్కించుకోగలిగారు, ఎలా దక్కించుకోగలిగారు అని చెప్పని ప్రశ్నించవచ్చు. వాళ్ళకి అధికారికంగా అద్దె చెల్లిస్తున్న ట్రాన్సాక్షన్స్ని గతంలోనే నారా భువనేశ్వరి గారి ద్వారా వెల్లడి చేయడం జరిగింది. మరి అద్దె తీసుకొని వీళ్ళకి అద్దెకిచ్చిన యజమాని ఉండగా వీళ్ళని ఎలా ఆక్షేపిస్తున్నావు? అసలు ఆ యజమాని అక్కడ నిర్మాణం చేయడానికి అనుమతులు ఎలా ఇచ్చారు మీ నాయన? అంటే మీ నాయన అనుమతులు ఇస్తాడు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ ఇల్లు అద్దెకి తీసుకొని అక్కడ కాపురం ఉంటూ, అది ఇల్లు చిన్నదిగా ఉంది కాబట్టి తనను కలవటానికి వస్తున్న ప్రజలను కలవటానికి, అధికారులతో సమీక్షా సమావేశాలు జరుపుకోవటం కోసం అని చెప్పని ఆ ఇంటికన్నా యువతలకి పోనీ ఆ ఇల్లు దాటి నదీ గర్భంలో నిర్మాణం చేశారంటే అర్థం ఉంది. అక్కడున్న కరకట్ట రోడ్డుకి ఈ ఇంటికి మధ్యలో నిర్మాణం జరిగింది. ఇది పర్యావరణ ఉల్లంఘన అయితే మరి ఆ భవనం కూడా పర్యావరణ ఉల్లంఘనేగా. మరి దానికి ఎలా మీ నాయన అనుమతి ఇచ్చాడు? మొట్టమొదటి దానికి వివరణ ఇవ్వు నువ్వు. మరి ఇది ప్రజల డబ్బుతో కట్టిన నిర్మాణం. సహజంగా jagan mohan reddy గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఆయన అధికారులతో సమీక్షా సమావేశాన్ని పెట్టుకున్నది కూడా ఆ ప్రాంగణంలోనే, ఆ ప్రజావేదికలోనే ఆయన సమావేశం కూడా జరిగింది. అంటే ఏంటి, అక్కడ ఇంకా వేరే ఏ ప్రభుత్వ ప్రాంగణాలు లేవు. అక్కడ కొత్తగా రాజధాని రూపుదిద్దుకుంటా ఉంది, ఒక్కొక్కటిగా నిర్మాణాలు సమకూర్చుకుంటా ఉన్నారు. అధికారులతో ఒక సమావేశం జరుపుకోవటానికి ప్రజల డబ్బుతో నిర్మాణం చేసిన వేదిక అది, ప్రాంగణం అది. దాన్ని ఎందుకు కూల్చేశావు? మరి దాన్ని కూల్చేశావు. మరి మిగిలిన ప్రైవేటు ప్రాంగణాలని ఐదు సంవత్సరాల్లో ఏం చేయలేకపోయావే? అంటే ఇది ప్రభుత్వ డబ్బుతో కట్టిన ప్రభుత్వ ప్రాంగణం కాబట్టి దీని మీద నీ ప్రతాపం చూపించావు. మరి మిగిలిన ప్రైవేటు వాటిని ఏమి ఒక్కటి కూడా టచ్ చేయలేకపోయావే? ఒక్కదాన్ని ఏం టచ్ చేసావు నువ్వు? సబ్బం హరి గారు మిమ్మల్ని విమర్శిస్తున్నాడు కదా అని చెప్పని ఆయన ఇంటి కాంపౌండ్ వాళ్ళు మూడు అంగుళాలు మురుక్కాల మీదకి వచ్చింది అని చెప్పి నా కాంపౌండ్ వాళ్ళు కూల్చావు. చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి ఇల్లు ఒక అరడుగు ఇరిగేషన్ భూమిలోకి వచ్చింది అని చెప్పి ఆయన కాంపౌండ్ వాళ్ళు కూల్చావు. గీతం యూనివర్సిటీ కాంపౌండ్ వాళ్ళు కూల్చావు. మరి ఇక్కడ పర్యావరణం గురించి మాట్లాడుతున్న మీరు మరి ఒక్కసారి ఇప్పుడు jagan mohan reddy గారిని తీసుకొని బయలుదేరదాం మనం. ఆ సాక్షి యజమాని భారతి గారిని తీసుకొని బయలుదేరదాం. ఆ సాక్షి సంపాదకీయం చూస్తున్న ఎవరో ఆ సీనియర్ జర్నలిస్ట్ ఉంటారు కదా, ఆయన తీసుకొని బయలుదేరదాం. కరకట్ట మీద అడుగుపెట్టిన దగ్గర నుంచి ఎంత దూరం ఉంటే అంత దూరం వెళ్దాం. ఎన్ని నిర్మాణాలు ఉన్నాయి, వాటిలో దేన్ని టచ్ చేయగలిగావు? ఒక్క ప్రభుత్వ ధనంతో నిర్మాణం చేసిన ఈ ప్రాంగణాన్ని కూల్చివేయటం ద్వారా ఏమని సందేశం ఇచ్చావు? అంటే నేను ప్రజల డబ్బు మీద అయితే ప్రతాపం చూపించగలుగుతా, కానీ ప్రైవేటు వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ముందు ఏమీ చెయ్యలేని నిస్సహాయుడిగా మోకరిల్లుతానని చెప్పని మీ అసమర్థతని మీకు మీరే ప్రకటించుకుంటున్నారా? నూటికి నూరు పాళ్ళు ఈ ప్రజావేదిక కూల్చివేత ద్వారా jagan mohan reddy ఒకటైతే సాధించాడు.
కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మట్టిపాలు చేశాడు. అదే సందర్భంలో వాస్తవంగా ఆయన ఆ విధమైన విధ్వంసానికి పాల్పడవసరలా, ఎందుకంటే అది ఫ్యాబ్రికేటెడ్ స్ట్రక్చర్. దేనికి దాన్ని ఓడదీసేసి వేరే ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ నిర్మాణం చేసుకోవచ్చు. కొత్తగా చేసే నిర్మాణం, కొత్తగా సమకూర్చుకున్న ఎక్విప్మెంట్, డబ్బు ఖర్చు పెట్టి ఎనిమిది కోట్ల రూపాయల ప్రజాధనంతో దానికి ఎయిర్ కండిషన్తో సహా అన్ని అమర్చారు. ఏ పార్ట్కి ఆ పార్ట్ దాన్ని ఓడదీయొచ్చు, అలా ఓడదీసి తీసుకెళ్ళొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ద్వారా నిర్మాణం జరిగింది కాబట్టి దాన్ని అసలు కూల్చేయాలనే నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు ఆయన? ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా నన్ను కలవటానికి వచ్చే ప్రజలని కోసం ఈ ప్రాంగణం నాకు కేటాయించండి అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి ఒక లేఖ రాశాడు. అరే, నా ప్రభుత్వం చంద్రబాబు కేటాయింపు చేస్తుందా అంటే ఇది నిలబడి ఉండటానికి కదా చంద్రబాబు దీన్ని అడుగుతున్నాడు, అసలు దీన్ని నేలమట్టం చేద్దాం, ఏం అడుగుతాడో చూస్తా నేనని చెప్పని దాన్ని నేలమట్టం చేసావు. నేలమట్టం చేసావు, దాని ద్వారా ఏం సంకేతం పంపించావు? మనకి పదే పదే చెప్పుకుంటూ ఉంటాం, కాపురం చేసే తీరు కాళ్ళగొళ్ళనాడే తెలుసుద్ది అని చెప్పని. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా ఉండబోతుంది అనేది ఈ ఒక్క సంఘటనతో నీకు నువ్వు సహజంగా ఏ కొత్త ప్రభుత్వం అయినా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత వాళ్ళ పాలన ఎలా మొదలు కావాలి అనుకుంటారు? ఒక కొత్త పథకానికి ఏదైనా లాంచ్ చేయటము, ఒక కొత్త భవనానికి ఏదైనా శంకుస్థాపన చేయడం, అంటే ఒక శుభకార్యం ద్వారా వాళ్ళ పాలన మొదలు కావాలని కోరుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూల్చివేతతో ఆయన పాలన మొదలు పెట్టడం ద్వారా రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి కూడా ఒక సంకేతం ఇచ్చాడు. Mine is a destructive government, నా నుంచి కన్స్ట్రక్షన్ మీరు ఆశించొద్దు, ఆశించిన ఆశాభంగం, నా పాలన ఇలానే ఉండబోతుంది, నేను విధ్వంసకారుణ్ణి అని చెప్పని రాష్ట్రానికి పరిచయం చేసుకున్నాడు, ఎన్నుకున్న ప్రజలకు పరిచయం చేశాడు. దాని పర్యవసానం అక్కడి నుంచి గమనించుకుంటే దీని కొనసాగింపుగా పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ రద్దు చేశాడు. కేంద్ర ప్రభుత్వం మొత్తుకొని చెప్పింది, దీని ఇంపాక్టు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇన్వెస్టర్ల మీద పడుద్ది. ఒక ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాలని రద్దు చేసుకుంటే పెట్టుబడిదారులకి ఆ రాష్ట్రం మీదే కాదు దేశం మీద నమ్మకం పోద్ది. విదేశీ పెట్టుబడిదారులు భారతదేశంలో పెట్టుబడి పెట్టామనుకుంటారు తప్ప ఆంధ్రప్రదేశాన్ని పరిగణలోకి తీసుకోరు. భారతదేశంలో పెట్టిన పెట్టుబడులకి రక్షణ లేదు, అక్కడ ప్రభుత్వాలు చేసుకున్న ఒప్పందాలని కాలదన్నుతాయని చెప్పని సంకేతం పెట్టుబడిదారుల్లో విశ్వసనీయత దెబ్బతీస్తుంది అని చెప్పని పదే పదే కేంద్ర ప్రభుత్వం చెప్తున్నా కూడా వినకుండా ఒంటెద్దు పోకడతోటి పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ రద్దు చేసావు. ఏమైంది దాని ఇంపాక్ట్? పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్ రద్దు చేసావు, వాళ్ళందరూ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు మూసుకొని వాళ్ళకి నష్టపరిహారం కట్టు అంది. ఒక్క యూనిట్ కరెంటు వాళ్ళ దగ్గర తీసుకోకుండా పదిహేను వేల కోట్ల రూపాయల డబ్బు వాళ్ళకి నష్టపరిహారం కింద కట్టావు. పదిహేను వేల కోట్లు ఎవరి డబ్బు అది? అంతిమంగా ఆ భారం మోసింది ప్రజలు కదా, ఆ నిర్ణయం తీసుకున్నది నువ్వు కదా. ఈ ప్రజావేదిక కూల్చివేతతోటి కొన్ని కోట్ల నష్టం కలిగించావు. ఈ పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు రద్దు చేసావు. రివర్స్ టెండర్ అన్నావు. ఆ రివర్స్ టెండర్ పర్యవసానం అప్పటి వరకు సక్సెస్ఫుల్గా జరుగుతున్న ప్రాజెక్టు పనులు మొత్తం కుంటుపడ్డాయి. దాని ఇంపాక్ట్ ఏమైపోయింది? రెండు వేల ఇరవైలో పూర్తి కావాల్సిన పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఏడు వరకు, అంటే దాని జస్టేషన్, అంటే ఆ ప్రాజెక్టు నిర్మాణం జరిగితే రాష్ట్రానికి ప్రజలకు అందాల్సిన ఫలాలు ఏడు సంవత్సరాలు దాని ఫలాలు దక్కకుండా పోతా ఉన్నాయి. రెండు వేల ఇరవై నుంచి ప్రతి సంవత్సరం సంవత్సరానికి తొమ్మిది వందల అరవై మెగావాట్ల జల విద్యుత్ తయారు కావాల్సింది అందకుండా పోతా ఉంది. యూనిట్ కాస్ట్ పది పైసలకి రాష్ట్రానికి దక్కుద్ది, అది నష్టం కలిగింది. ఏడు లక్షల ఇరవై వేల ఎకరాల కొత్త ఆయకట్టు సృష్టింపబడాలి, అది నష్టం జరిగింది. అంటే ఒక్క jagan mohan reddy తీసుకున్న నిర్ణయాల పర్యవసానం మచిలీపట్నం పోర్టు లేట్ అయింది, వెలుగొండ ప్రాజెక్టు లేట్ అయింది, ఆఖరికి అమరావతి పనులు ఏడు వేల కోట్ల రూపాయలతోటి పనులు మొదలు పెడితే వాటిని నిలిపేశావు. రాజధాని భవనాల్లో గబ్బిలాలు తిరిగే పరిస్థితులు సృష్టించావు, రాజధాని ప్రాంతంలో అడవులు పెంచావు. ఇది నీ విధ్వంస పాలన పర్యవసానం. ఈ ప్రజావేదికతో మొదలైన నీ విధ్వంసానికి జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ప్రజలు ముగింపు పలికారు. కాబట్టి ఒక విధ్వంసకారుడి విధ్వంసాన్ని ప్రజలు చిరస్థాయిగా గుర్తుంచుకోవడానికే లోకేష్ ట్వీట్ చేయడం జరిగింది. మీరు మీ విధ్వంసానికి ప్రజలిచ్చిన శిక్షకి సిగ్గుపడాల్సిన దగ్గర ఇంకా ఇంకా మీ పాలనని సమర్థించుకుంటా లోకేష్ని హేళన చేస్తూ మళ్ళీ అదే అసత్య ఆరోపణలు అబోధ కల్పనలతోటి మీరు వాస్తవాన్ని వక్రీకరించాలి అనుకుంటే నిజాలను చెప్పే మాబోటాలు ఉంటాం. ప్రజలకి వాస్తవాలు గత కొన్ని సంవత్సరాలుగా ఎలా తెలియజేస్తున్నామో అలానే తెలియజేస్తూనే ఉంటాం. మీ వైఖరి ఏంటి, మీ పాలన తీరేంటి అనేది ప్రజలకు ఒక స్పష్టత కలిగింది కాబట్టే ఆ విధమైన తీర్పు దక్కింది. ఇంకా మేము రియలైజ్ కాం, మేము ఇదే విధమైన వక్ర భాష్యాలతోటే మా రాజకీయాన్ని కొనసాగిస్తాము అని అంటే శాశ్వతంగా మీ దుకాణం బంద్ చేయడానికి ప్రజలు సదా సిద్ధంగానే ఉంటారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.